సీనియర్ పోలీస్ అధికారి ఏబీ వెంకటేశ్వరరావుకు ఏపీ ప్రభుత్వం పోస్టింగ్ ఇచ్చింది. ప్రింటింగ్ అండ్ స్టేషనరీ డీజీగా ఆయనను ప్రభుత్వం నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. హైకోర్టు ఉత్తర్వుల మేరకు వెంకటేశ్వరరావుపై సస్పెన్షన్ను ప్రభుత్వం ఎత్తివేసింది. గతంలో సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు మొదటిసారి సస్పెన్షన్ ఎత్తివేసి ప్రభుత్వం పోస్టింగ్ ఇచ్చింది. అప్పుడు కూడా ప్రింటింగ్ అండ్ స్టేషనరీ డీజీగా పోస్టింగ్ ఇచ్చింది. మళ్లీ ఇప్పుడు కూడా అదే పోస్టింగ్ ఇచ్చింది. దీంతో ప్రింటింగ్ అండ్ స్టేషనరీ డీజీగా AB venkateswararao బాధ్యతలు స్వీకరించారు. 2 సంవత్సరాల తర్వాత మళ్లీ అదే ఆఫీసులో ఛార్జ్ తీసుకోవడం సంతోషంగా ఉందని ఆయన తెలిపారు. పదవి విరమణ రోజు పోస్టింగ్ ఆర్డర్ తీసుకున్నానని తెలిపారు. ఇంతకాలం తనకు అండగా ఉండి ధైర్యం చెప్పిన మిత్రులు, శ్రేయోభిలాషులకు రుణపడి ఉంటానని ab venkateswararao తెలిపారు. యూనిఫామ్తో రిటైర్ కావడం అనేది తన కల నెరవేరినట్లుగా భావిస్తున్నానని ఆయన తెలిపారు.
మళ్ళా పోస్టింగ్ వచ్చి ఛార్జ్ తీసుకుంటున్నటువంటి తరుణంలో మీడియా మిత్రులు అందరూ వచ్చినందుకు, అలాగే ఇక్కడికి వచ్చి నాకు అభినందనలు తెలియజేయడానికి వచ్చిన
ఏంటి అట్ట వస్తావు?
పురజనులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు, ఈరోజు నా పదవి విరమణ రోజు కూడా అదే రోజున పోస్టింగ్ ఆర్డర్స్ తీసుకుని ఉదయం పదవి స్వీకరణ చేసి మధ్యాహ్నం పదవి విరమణ చేసేటటువంటి పరిస్థితి కలిగింది. దీనికి కారణాలు ఏమైనప్పటికీ కూడా all is well that ends well. ఇదే ఆఫీసులో మళ్ళా.